Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ పెదపూడి మండలం దోమాడలో తమ ఇళ్ళు పడగొట్టవద్దని ఆర్ ఐ కాళ్లు పట్టుకున్న బాధితులు. లేఅవుట్కి అడ్డంగా ఉన్నాయని ముప్పై ఏళ్లుగా ఉంటున్న నివాసాలు జేసీబీలతో తొలగిస్తున్నారని చెప్తున్న స్థానికులు. ప్రైవేటు వ్యక్తులతో అధికారులు కుమ్మక్కయ్యారని ఆందోళన. కనీసం తమకు సమాచారం ఇవ్వకుండా నివాసాలను ఎలా కూలుస్తారని ఏడుస్తున్న స్థానికులు. గోల్డెన్ సిటీ లేఅవుట్కి దారి కోసం తమను రోడ్డున పడేశారని ఆవేదన.
నమస్కారం అండి. మా దోమాడ గ్రామం అండి, పెదపూడి జిల్లా, పెదపూడి మండలం అండి. మేము ఎస్సీలు అండి. మాకు ఆధారం లేదండి. మాకు చెప్పా చేయకుండా ఐదు గంటలకు వచ్చేసి ఐదున్నర సమయంలో వచ్చేసి మా ఇల్లులు అన్ని పడగొట్టేశారండి. నాకిద్దరు చంటి పిల్లలండి. నేను పిల్లలతో ఎక్కడికి వెళ్ళలేనండి. మాకు ఆధారం లేదండి. చావు తప్ప నాకు ఏ ఆధారం లేదండి. మేము కష్టపడలేమండి. మేము పేదవాళ్ళమండి. కష్టపడి నిర్మించుకున్న ఇల్లులు అన్యాయంగా పడగొట్టేశాడండి చెప్పా చేయకుండా. మాకేదో ఒక న్యాయం గవర్నమెంట్ చేయమని అడుగుతున్నామండి.
ఎన్నో తరాల నుంచి ఉంటున్నామని చెప్పు. మా అమ్మమ్మ గారి కాడ నుంచి నాలుగు తరాల నుంచి ఉంటున్నామని చెప్పు.
మా అమ్మమ్మ కాడి నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామండి. మా పిల్లలు, నేను చిన్న పిల్లలండి నాకు. మాకు చెప్పా చేయకుండా అలా కొట్టేశారండి.
ఈ అన్ని- ఈ ఐదు
కరెంట్ బిల్లులు, ఇంటి పనులు అన్ని ఉన్నాయండి. మాకు ఏ ఏ- ఏ పరంగా నోటీస్ కూడా ఇవ్వలేదండి. మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. సడన్ గా వచ్చేసి మమ్మల్ని బయటికి లాగేసేసి సామాను కూడా వాళ్ళే లాగేసేసి పడగొట్టేశారండి. దయచేసి మా పట్ల మీరు న్యాయం చేయండి. మీకు దండం పెడతాను. మాకు చావులు తప్ప ఇంకా ఆధారం లేదండి. మేము ఎక్కడికి వెళ్ళలేమండి. మేము మీకు మా పట్ల న్యాయం జరిగించమని మిమ్మల్ని కోరుతానండి.
నమస్కారం అండి. నా పేరు కోట విజయలక్ష్మి అండి. నేను ఒక వికలాంగురాలండి. నా మాది దోమాడ గ్రామం అండి, పెదపూడి మండలం అండి, కాకినాడ జిల్లా అండి. మేము మా తాతల కానించి ఎన్నో సంవత్సరాల నుంచి అండి, డెబ్బై సంవత్సరాల బట్టి నుంచి మేము ఈ రోడ్డు ద్వారా ఇల్లులు కట్టుకుని ఉంటున్నామండి, ఒక పది గృహాలు. కానీ మాకు ఏమీ చెప్పా చేయకుండానండి. మాకు కనీసం కూడా నోటీస్ అన్నారు కూడా మాకు ఏ ప్రభుత్వం వారు కూడా ఏ అధికారులు కూడా మాకు ఇవ్వకుండానండి. చాలా దౌర్జన్యంగా ఈ రోజు పొద్దున్న ఐదున్నర సమయంలో వచ్చండి, మీ సామాన్లన్నీ బయట పడచేసుకోవాలని చాలా దౌర్జన్యంగా మా సామాన్లన్నీ బయట పడచేసండి. మా పది గృహాలు కూల్చేశారండి. ఈ రోజు నాడు మేము ఇంట్లో కొంచెం మంది వికలాంగులు ఉన్నామండి.
ముసలోళ్ళు ఉన్నారండి, ఎంతో మంది నిరుపేదలు ఉన్నారండి. అయినప్పటికీ కూడా మేము ఈ రోజున రోడ్లు పాలు వీధుల పాలు పడ్డామండి. మమ్మల్ని ఏ ప్రభుత్వం వారు కూడా ఆదుకోలేదండి. మా ఇల్లు కూల్చేసి పోతాం తప్పగానండి. మా పట్ల కూడా ఏ పక్కల మాకు ఏ జాలి కూడా చేయలేదండి. ఏ ప్రభుత్వం వారు కూడా మాకు ఏ న్యాయం కూడా చేయలేదండి. మాకు మా సొంతని వినిపించండి, మాకు న్యాయం చేస్తారని మేము మా పై అధికారులు కోరుతున్నామండి.
కోట నాగమణి అండి. ఇక్కడ డెబ్బై సంవత్సరాల బట్టి నుంచి మా అమ్మమ్మ గారు ఉన్న కాడి నుంచి ఉంటున్నామండి. ఆది కాడి నుంచి మరి మాకు మా ఇంట్లో ఇద్దరు హ్యాండిక్యాప్ల అమ్మాయిలండి, ఇద్దరు పోలి అమ్మాయిలు కూడా ఉన్నారండి. మరి మాకు చెప్ప చేయలేదండి అసలు. మాకు ఇది సైట్లు కూడా అప్లై చేయడండి. నేను చెప్తానండి, గవర్నమెంట్ హ్యాండ్ వారు అయితే మరి ఆర్ఎంపీ వారు అయితే మొత్తం కాకినాడ తూర్పుగోదావరి జిల్లా కాడి నుంచి కాకినాడ అంతా కొట్టుకుని వెళ్ళాలండి. కాకపోతే సైట్లు కూడా అప్లై చేయడండి. నేను చెప్తాను పక్కగానే తీయించాలండి. మాకు మాకు నష్టపరిహారం కానీ మాకు ఏదో ఒకటి న్యాయం జరగాలండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడానండి. మాకు ఇల్లు లేదండి. మరి మాకు ఏ న్యాయం చేస్తారో గవర్నమెంట్ ద్వారాగా. మరి రోడ్డు పక్కన ఇంట్లో ఎప్పుడో పది మేము ఇన్ని సంవత్సరాలు బట్టి నుంచి ఉన్నామండి.
రోడ్డు రూపాయలు రోడ్డు మీద ఈ పడి
మరి మాకు పది కొంపలకే కూడా మాకు ఏ న్యాయం చేస్తారో మరి మాకు న్యాయం చేయమని మేము పోలీస్ స్టేషన్ ఇక్కడ ఉంటామండి.
ఎక్కడ ఉంటాం?
మేము వానని ఎండని ఇక్కడ ఉంటామండి.
ఎండైనా వానండి
మేము
నేను చూపించే వరకు ఇక్కడ ఉంటామండి. మేము మీరే ఏదో చూపించాలి, న్యాయం చేయాలి.
మేము అవన్నీ అనకూడదు. మాకు ఏదో ఒక న్యాయం చేయాలండి ఇక్కడ. మేము ఇద్దరు చుట్టాలు ఉన్నారండి, ఇదిగోండి ముసలావిడండి, చుట్టాలు మాకు ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి వాళ్ళండి.
ఇక్కడే ఉంటాం. ముసలోళ్ళు చట్టాలు ఎక్కడ పోవండి?
ఇంకొన్ని ఏళ్ళకనగా ఎవరికి కూడా ఒక పైసా లేకుండా ఏమి లేకుండా నిరుపేదల కింద ఉన్నారండి ఈ రోజు రోడ్డు మీద. మాకు ఏ న్యాయం చేస్తారో గవర్నమెంట్ మాకు ఏ న్యాయం చేస్తారో చేయాలండి మా పది కొంపలకి.
పడగొట్టేశారు.
అదండి
రోడ్డు రూపాయలు అయిపోయానా బాబు?
ఈ స్థలం అమ్మి కూడా గోవింద్ గారండి.
అట్లా చేయించాలండి మాకు.
పని.
తుమ్మలపల్లి గోవింద్ గారు చేయించాలండి అంతానే.
అంత
మా ప్రజలు కానీ మా అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కట్టుబడిగా అందరూ కట్టుబడి చేశారండి అంతానే. అధికారులు నాయకులు అందరూ కట్టుబడి చేశారండి అంతానే. మా కొంప తీశారు, ఆ కొంపలో ఎప్పుడు నాశనం అయిపోతాయి. అది మాకు ఏం చేస్తారో ప్రభుత్వం అనగా మాకు న్యాయం అనగానండి.
ఆయన స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది,
స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ఎక్కడి నుంచో తీసుకొచ్చండి మా కొంపలకి.
కానీ
నేను ఈ రోజు ఎలా అయిపోవడం కారణం మేమే. మమ్మల్ని ఎలా చేస్తాడో ఆడు కూడా అలా అయిపోవాలండి. అది మాకు ఏ న్యాయం చేస్తారో గవర్నమెంట్ గా అది తుమ్మలపల్లి గోవింద్ గారు ఏ న్యాయం చేస్తారో మాకు న్యాయం చేయాలండి. మేము
పీపుల్ పంపించి మళ్ళీ ఏమీ లేదు అన్నట్టుగా చేయించారు.
ఆ వాటర్ ప్యాకెట్లు అన్ని పంపించి ఆ డిపార్ట్మెంట్ లంకా వేరేసేసి డిపార్ట్మెంట్ లాగేసి ఆర్ఎంబి వాళ్ళు లాగించేయమని చెప్పాడండి.
చేయించారండి. ఆడి దగ్గర ఆర్ఎంబి వాడు కాదండి, ఆర్ఎంబి వాడు కాదండి, ఆ డ్రైవర్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఆర్ఎంబి వాళ్ళు లాగించేసి ఈ నాలుగు
ఈ నాలుగు
ఆడు కార్నర్ డ్రైవర్ కూడా ఉన్నాడండి.
ఈ నాలుగు కొంపలు
ఈ నాలుగు కొంపలైనా అడిచేసేస్తాడా? ఈ నాలుగు కొంపలైనా ఎక్కడి నుంచో వచ్చి స్థలాలు కొనుక్కునండి, ఎక్కడి నుంచో వచ్చి స్థలాలు కొనుక్కుని మమ్మల్ని ఇలా కబ్జా చేయడం ఏం పద్ధతిగా లేదండి.
ఆర్ఎంబి
మమ్మల్ని మాకు చెప్పలేదు, చేయలేదు, చెందలేదండి మాకు.
ఉండేది కదండి,
ఈ రోజు ఇలా మమ్మల్ని
తీయించేశాడు.
వంద మంది పోలీసులు తీసుకొచ్చారండి. ఆడవాళ్ళు వచ్చారు, మగవాళ్ళు వచ్చారు, కబ్జా చేసే వాళ్ళు కబ్జా చేసే వాళ్ళు రెండు వందల మంది తీసుకొచ్చారండి.
రెండు రెండు
గోవిందం
వెనక్కి
ఆరే చేశాడండి.
కాదండి, అంబులెన్స్ కూడా పంపించాడండి.
ఆడే చేశాడండి. తొమ్మిది గోయిందండి. మాకు నష్టపరిహారం జరిపించాలి.
ఐదు అంబులెన్స్ చేశాడండి.
వెనక ఐదు అంబులెన్స్లు కూడా పెట్టాను, టాటర్లు పెట్టాను, పెట్టాడు. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి. రెండో ఏంటంటే తుమ్మలపల్లి గోవింద్ గారు న్యాయం చేయాలి. మేము ఎక్కడ టెంట్లు వేసి ఎక్కడ ఉంటాం? మేము మేము ఎక్కడ ఉంటామండి?
సైటు
సైట్లు ఆడి ఆరు సైట్లు చూస్తాం. మేమందరం కలిసి అక్కడ వేస్తాం. ఆరు సైట్లు చేయలేదు చూస్తాను. అది అది ఆడి ఎలా చేస్తాడు సైట్లు నేను చూస్తాను, నేను చూస్తాను.
ఏం చెప్పండి?
అది ఆరు ఇక్కడ ఇల్లు కట్టి ఎలా ఉంటారు మేము చూస్తాం. మా ఇల్లు పడగొట్టి మమ్మల్ని నాశనం చేసి అది అది ఆరు ఎక్కడి నుంచి వచ్చి మమ్మల్ని న్యాయం చేయాలి.
ఎక్కడ పోతాం? మా తిండి
అది మా గవర్నమెంట్ న్యాయం చేస్తాడు, తుమ్మలపల్లి గోవింద న్యాయం చేస్తాడు, ఈ గవర్నమెంట్ న్యాయం చేస్తారు, ఏం చేస్తారు చేయండి. అది అప్పటిదాకా మేము ఇక్కడే ఉంటాం.
అందులో
ఉంటాం ఎక్కడికి ఏం చేస్తారో మాకే ఏ దారి లేదు.
అది మాకే న్యాయం చేయలేదు. మాకు మా కోర్టు నుంచి వచ్చినాయి అని కానీ అధికారులు తీయమని కానీ చెప్పలేదండి.
ఏదో గూడు వేసుకుని ఉన్నామంటే పడగొడ
అర్ధంతరంగా ఇప్పుడు ఇప్పుడు వచ్చండి.
ఎక్కడే ఉంటాం. ఏం
కరెక్ట్ గా ఐదున్నరకు వచ్చి మా మా కొంపలు అన్నీనండి.
పోయారు పోలీస్ డిపార్ట్మెంట్
ఎన్ని సామాన్లు వండుకోలేండి అందులో అన్నీ.
ఎవడన్నా పడిపోతే అందులో పడేస్తే.
మాకు న్యాయం జరగాలండి.